వైసీపీ అంతం తొండంగి పంతమంట. వైరపక్షాలన్నీ ఒక్కటయ్యాయి. వైకాపా అరాచక పాలనను తుదముట్టిస్తామని అక్కడ సుపరిపాలకుడు చంద్రబాబు, ఇక్కడ స్నేహశీలి దివ్యమ్మ గెలుపు కోసము జెండా అజెండా చేతబట్టి బేషైన సూపర్ 6 పథకాలతో ప్రజా మద్దతు కూడగడుతున్నారు. తెలుగుదేశాన్ని గెలిపించి తమ పంతం నెగ్గించుకుంటామని తొండంగి ప్రజలు అంటున్నారు. రెండో రోజు మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం సూపర్ రేంజ్లో కొనసాగింది.
తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిగా యనమల రామకృష్ణ గారి గురించి మేము అందరూ తయారు. ఎవరు ఎక్కడికి వెళ్ళినా కానీ అయిన తర్వాత మాకు దేనని మాకు రాజకీయ భవిష్యత్తు చెప్తుంది యనమల రామకృష్ణ గారు. మాకు గ్రూపులు మాకు ఒకటే గ్రూపు తెలుగుదేశం పార్టీ, యనమల కుటుంబం తప్ప మాకు ఎవరితో సంబంధం లేవు. కొన్ని ప్రతిపక్షం వాళ్ళు కావాలని మేము బురద చల్లుతున్నారు కాబట్టి మేమంతా యనమల దివ్యమ్మ గారిని అఖండ మేయర్తో గెలిపించుకుంటాం. ఎస్సీలు, బీసీలు, ఓసీలు అన్ని కులాలు కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈసారి ఒక మహిళగా, ఒక కూతురుగా, ఒక చెల్లిగా గతంలో విజయలక్ష్మి గారిని ఎలా అయితే గెలిపించుకుంటారో అలాగే ఇప్పుడు కూడా గెలిపించుకుంటారో మా పెద్దవాళ్ళు ఇప్పుడు చెప్తున్నా, మా ముసళ్ళు, మా నాన్న కూడాను అలాగే విజయమ్మ గారికి అఖండ మేరతో గెలిపించారని మేము ఎస్సీల తరఫున, తొండ మండల తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా ఎవరేదో అనుకుంటారు అనుకోవద్దు, మేమందరూ ఒకటే. ఎస్సీలు, బీసీ అన్ని కులాలు కూడా జిఎంఆర్ గెలిపించడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నామని.
1983లో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు సమాజమే ప్రజలే దేవాలయం, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అన్నటువంటి గొప్ప నినాదంతో ప్రవేశపెట్టినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే దళితులు అన్నవాడికి రాజ్యాంగ ఫలాలు, ఓటు హక్కు కోసం, రాజకీయ కోసం మాకు అందరికీ అర్థమైంది. ఇలా ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పెట్టినా, ఎస్సీ కమ్యూనిటీలు ఎన్ని గొడవలు పెట్టినా, తొండంగి మండలంలో ఉన్నటువంటి ఎస్సీ పేటలు అన్నీ కలిపి యనమల దివ్య గారికే ఫుల్ సపోర్ట్గా మేము ఉన్నాం. 50,000 మెజార్టీతో ముక్త కంఠంతో మేము వివరిస్తూ ఉన్నాం. అందరూ కూడా వైఎస్ఆర్ అనుకుంటున్నారేమో కానీ తొండంగి మండలంలో ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా మాలా మాదిగులు దివ్యమ్మ గారికి 50,000 మెజార్టీతో మేము అందరూ కలిసి పనిచేయడానికి మేము మాది ఎప్పుడు ఒకటే విధానం. జై యనమల, యనమల కుటుంబం తప్ప మాకు వేరే విద్య ఇది మాకు అవకాశాలు లేవు. ఎవరెవరు ఏదో రెచ్చగొట్టి మా పైన మాలో మాకు ఎన్ని గొడవలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టించాలన్నా మేమందరూ కూడా గుండె ధైర్యంగా విప్లవ నినాదాలతోనే కాబట్టి మేము అందరూ కంపల్సరీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉన్నాం. తెలుగుదేశం పార్టీ దివ్యమ్మ గారిని అఖండ మెజార్టీతో నెగ్గిస్తామని మేము కోరుకుంటూ జై యనమల.
మా కోన ఫారెస్ట్ మా యాదవ సంఘం మొత్తం అక్కడ కడారిపేట దగ్గర నుంచి ఇటు అద్దరిపేట వరకు కూడా ఏకతాడిగా ఆ రోజు మన యనమల రామకృష్ణ గారికి ఏ విధంగా అయితే చేసామో అదే విధంగా మా దివ్యమ్మ గారిని కూడా అఖండ మెజార్టీతో ఒక 50,000 ఓట్ల మెజార్టీతో కూడా నెగ్గించుకోవడానికి మేము అందరూ ముందుకు వస్తున్నాం. మా యాదవ సంఘం ఎక్కడున్నా సరే ఒక కమిటీ చేసి మొత్తం అందరూ ఒక గ్రూప్ రాజకీయాలు కాకుండా ఒకే రాజకీయంగా మా టీడీపీకే ఏకాగ్రంగా మా దివ్యమ్మ గారిని అఖండ మెజార్టీతో నెగ్గిస్తామని మేమందరూ కూడా ముందుకు వస్తున్నాం. అదే విధంగా మన ఆదేశాల మేరకు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా మేము అందరూ కూడా నడుస్తున్నాం.
జై యనమల, జై దివ్య గారు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు,
జై జై యనమల, జై దివ్య గారు, జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు. తగ్గేదిలే.
మాకు దివ్య గారిని నెగ్గించుకుంటే ఆడవాళ్ళకి మంచి ఉపకారం జరుగుతుందేమో అని ఆశతో మేము అందరం ముందుకు కదిలి రావడం జరిగిందండి. యనమల రామకృష్ణ గారు ఖచ్చితంగా ఆయన ముందు చేసినవన్నీ చాలా బాగా చేశారు కాబట్టి ఆయన మీద అభిమానం కొలది మన తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం తరపున మన రామకృష్ణ గారు, మన దివ్య గారు అందరం మెజార్టీతో రావాలని చాలా ఆశిస్తున్నామండి. ఆడవాళ్ళు అందరూ ఒక్కటై ఆవిడ నెగ్గించాలని ఆశతో చాలా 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 కృషి చేస్తున్నామండి. ఖచ్చితంగా ఆవిడ రావాలని మేము ఆశిస్తున్నామండి.
నేను ముందు ఎంపీటీసీగా చేశానండి తొండంగి మండలం, కాకినాడ జిల్లాలో. తర్వాత మళ్ళీ నేను సర్పంచ్ చేశానండి. వచ్చేసి మా యనమల దివ్యమ్మ గారికి మా హృదయపూర్వక నమస్కారాలండి. మా తప్పకుండా ఏదైతేనే మేము 10 సంవత్సరాలు పెట్టి మేము టీడీపీకే మేము బలవంతంగా మేము భారీగా మెజార్టీతో మా దివ్యమ్మని గెలిపించాలని కృషితోటి మేము ఆడవాళ్ళందరూ సిద్ధపడి ఉన్నామండి. ఎటువంటి అందులో కూడా మాకు బాధ్యతగా కృషితోటి మేము ఆడవాళ్ళందరూ కూడా సందర్భంతో మేము గెలిపించాలని రాత్రులుగా పొగలని గడప కార్యక్రమం తప్పకుండా తిరుగుతున్నామండి. మాకు రామకృష్ణ గారు చేసిన అభివృద్ధి మా మెచ్చిగారులకి అయితేనే, ఎస్సీ ఎస్సీలకి అయితేనే, బీసీ బీసీలకి అయితేనే, ఏరే కులాలకి అందరికీ ఎవరికైనా తర్వాత ఈ 40 సంవత్సరాలు పెట్టి ఆయన చేసిన కృషి కూడా మేము జీవితం అంత వరకు చచ్చిపోయిన వరకు కూడా ఆయన మేము మరలామండి. ఆయన ఒకే పార్టీ, ఒకే జెండా, ఈ టీడీపీ జెండా జీవితాంతకాలం ఒకే నాయకుడు జీవితాంతకాలం ఈ పశువు జెండా మట్టుకు మేము మోయడం కన్ఫామ్గా అనుకుంటున్నామండి. ఎన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎంత నాయకులు వచ్చినా, దోపిడీ దౌర్జన్యం చేసినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము తగ్గేదే లేదండి.
మనం ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మేము అందరం ముందుకు అడుగేసామండి. చాలా మంది మన దివ్యమ్మ గారి గురించి ఎదురు చూస్తున్నారండి. రామకృష్ణ గారిని, మన చంద్రబాబు నాయుడు గారిని ఎవరు మర్చిపోరండి. చాలా మంచి పనులు చేశారండి లైఫ్ లోను. ఆ మంచి పనులన్నీ కూడా మర్చిపోకుండా ఇప్పుడు ఏంటంటే మహిళలు వెనకడుగేయడం ఏంటంటే ఒక పెన్షన్కి దీనికి దానికి గురైపోయి కొంతమంది భయపడి రావట్లేదండి. మన చంద్రబాబు నాయుడు గారు, రామకృష్ణ గారు, మన దివ్యమ్మ గారు గెలిస్తే నెలకి 4000 పెన్షన్ ఇస్తారని సెలవిచ్చారండి. ఈ గుర్తించుకోండి. తర్వాత 3 గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారండి. మహిళలకి ప్రతి ఒక్కరికి డబ్బులు 18,500 కాకుండా 20,000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ప్రతి మహిళకి 1500 ఇస్తానన్నారండి నెలకి. తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క మహిళ భయపడకుండా ముందడుగేసి మన యనమల రామకృష్ణ గారిని, దివ్యమ్మ గారిని ఈ మెజార్టీతో గెలిపించి మన రామకృష్ణ గారిని అందరినీ మర్చిపోకుండా ఈ పెన్షన్ల గురించి దేని గురించి కూడా భయపడకుండా ముందడుగేయమని ప్రతి ఒక్క మహిళకి కూడా నమస్కారం చేసి ప్రార్థిస్తున్నామండి. తగ్గేదే లేదండి.
ముందుగా జై భీములు. కాకినాడ జిల్లా తొండంగి మండలంలో తొండంగిలో ఈవేళకి 2 రోజులు బట్టి యనమల దివ్యమ్మ గారిని గడప గడపకు తిప్పి ఉన్నాము. అందరూ ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు మర్చిపోకుండా మరి ఈ తొండంగి మండలమే కదా, కోటనందూరు మండలమే కదా, తుని మండలం కదా, ఎంత అభివృద్ధి చేసిన రామకృష్ణ గారిని దృష్టిలో పెట్టుకొని మరి యనమల దివ్యమ్మ గారికి ఎంతో స్వాగతం పలుకుతున్నారు మహిళలు. అలాగే జెంట్స్ కూడా చాలా మంది వస్తున్నారు. తరలి వస్తున్న జనాన్ని చూసి మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను కూడా తిరుగుతూనే ఉన్నాను మహిళా అధ్యక్షురాలుగా. మరి వాళ్ళు ఇచ్చినట్టు పథకాలు ఏమైతే ఉన్నాయో ఆ పథకాలు ప్రత్యేకంగా మరి మహిళలకు ఎంతో సంతోషకరమైన విషయాన్ని 3 సిలిండర్ బండ్లు, అలాగే కాకినాడ జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ, మరి మహిళలకి అనేకమైన పథకాలు పెట్టిన పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నాం. అలాగే యనమల దివ్యమ్మ గారు ఘన విజయం సాధించారని ఆశిస్తున్నాం. అందరూ కూడా బంపర్ మెజార్టీతో గెలిపించి మన మేడం గారిని ఈ కోటనందూరు, తుని, తొండంగి మెజార్టీ తోటి మేము ఎమ్మెల్యేగా చేస్తారని తగ్గేదే లేదని జై యనమల, జై జై దివ్యమ్మ గారు.
తొండంగి మండలం బుచ్చిపేట గ్రామస్తుని, నా పేరు సత్యనారాయణ స్వామి. ఈరోజు తుని తాలూకా ప్రజలు, కోటనందూరు మండలం ప్రజలు, తొండంగి మండల ప్రజలు మన యనమల దివ్య మేడం గారిని గొప్ప మెజారిటీతో నెగ్గిస్తారని ప్రతి ఒక్కరు కూడా ప్రతి అమ్మని, ప్రతి అక్కని, ప్రతి చెల్లిని, ప్రతి తమ్ముడిని, ప్రతి బాబాయిని కోరుకుని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈసారి గొప్ప మెజారిటీతో మేడం గారిని గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు వైసీపీ పరిపాలన చాలా దారుణంగా చేసింది. ప్రతి వర్గాల్లో కూడా చిచ్చులు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా బాధలు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. కావున వైఎస్ఆర్ అన్న పార్టీ వస్తే మళ్ళీ వస్తే నూనె ప్యాకెట్ 400 రూపాయలు అవుద్ది, గ్యాస్ బండ 2000 అవుద్ది, పెట్రోల్ ధర 200 రూపాయలు అవుద్ది. సామాన్యుడు మానవుడు ఎవరు కూడా బ్రతకన్నాక స్వేచ్ఛ ఉండదు. అందుకే వైఎస్ఆర్ పార్టీని గద్ద దించుతారని నేను ఆశిస్తున్నాను. ఈ ప్రజలందరూ ఆశిస్తున్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంత గొప్ప మేధావైన శక్తి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు. కానీ ఆయన మన బాగు కోసం ఆయన ఈ వయసులో ఇంత బాగా కష్టపడుతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ మన బాగు కోసం కష్టపడుతున్నాడు ఆయన. కానీ ఆయన ఇప్పుడు కూడా మనం అర్థం చేసుకోకపోతే ఏంటి, చాలా తప్పది. అందుకే ఈ రేట్లు ఇవన్నీ సామాన్య మానవుడు బతకాలంటే ఆయన వస్తేనే మనకి స్వేచ్ఛ ఉంటుంది. రాజధాని, పోలవరం, ఇవన్నీ చేస్తారు. అందుకే మా దివ్య మేడం గారు కూడా తొండంగి మండలం తుని తాలూకా ప్రజలారా ఈసారి మీరు ఘన విజయం సాధించాలని ప్రతి అమ్మని ప్రతి అక్కని ఓటేయమని కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
జై టీడీపీ, జై జనసేన, జై యనమల. తుని నియోజకవర్గంలో మనకు ఒక్కడే నాయకుడు, అది రామకృష్ణ గారు. 35 సంవత్సరాల నుండి ఈ తుని నియోజకవర్గాన్ని కంచుకోటగా చేసి చాలా అభివృద్ధి పనులు చేసి మనకు చాలా ఉపాధిని కల్పించారు. ఆయన గెలిపించుకోవడం, ఆయన కుమార్తెను గెలిపించుకోవడం మనకు చాలా అవసరం.
ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం. జై యనమల, జై టీడీపీ. తగ్గేదేలే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాంబాబు బొప్పన. ఈరోజు మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం తొండంగి గ్రామంలో చాలా అంగరంగ వైభవంగా ఎంతో జన సందోహంతో చాలా కోలాహలంగా జరుగుతుంది. ఈ యొక్క జన సందోహం చూస్తుంటే ఒకటే అనిపిస్తుంది, ఇదివరకు చాలాసార్లు మనం చాలా మంది నాయకుల దగ్గర విన్నాం, దివ్య గారు భారీ మెజార్టీతో గెలుస్తారనే విషయం ఈరోజు తొండంగి గ్రామంలో మనం కళ్ళారా చూస్తున్నాం. అలానే ఏదైతే ఈ దాష్టికమైన పాలన ఉందో ఈ పాలనని అంతమొందించడానికి తొండంగి టీడీపీ మరియు జనసేన నాయకులు కార్యకర్తలు పూనుకుని చాలా బలంగా గాజు గ్లాసు మరియు సైకిల్ గుర్తును జనాల్లోకి తీసుకెళ్ళడం, ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే రాబోయే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో దివ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించి యనమల రామకృష్ణ గారికి బహుమతిగా ఇద్దామనే ఉద్దేశంలో తొండంగి జనసేన మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. ప్రతి మన రాష్ట్రంలోని అలానే మన జిల్లాలోని మన నియోజకవర్గంలోని మన మండలంలోని ప్రతి ఒక్కరూ కూడా టీడీపీ జనసేన పొత్తును బలంగా ముందుకు తీసుకెళ్లి అత్యంత మెజారిటీతో సీట్లను గెలుచుకుని ఏదైతే 151 జగన్మోహన్ రెడ్డి అంటున్నాడో ఆ 151లో ముందు ఒకటి కానీ వెనకాల ఒకటి కానీ తీసేసి ఆయన కేవలం 15 లేదంటే 5 ఉంచి మనం ఆ 151కి ఇంకో 10 వేసుకుని 161 సీట్ గెలాలని అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై హింద్, జై టీడీపీ. తగ్గేదేలే.
జై జనసేన, జై టీడీపీ. ఈ 5 ఏళ్లలో వైసీపీ చాలా ఘోరంగా విఫలమైంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా అన్యాయంగా పరిపాలిస్తున్నారు. అందువల్ల ఈ తుని నియోజకవర్గంలో వైసీపీ గెలవటానికి అసలు అవకాశం లేదు. 1982లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు పార్టీ ఎంత బలంగా జనాల్లో ఎంత ఉత్సాహం కనిపించిందో ఈ 2024లో అంతకంటే ఎక్కువ రెట్టింపు జనాల్లో ఉత్సాహం కనిపిస్తుంది. జనసేన టీడీపీ పొత్తుతో చాలా బలంగా కనిపిస్తుంది. 90% గెలిచే అవకాశం కంపల్సరీ గెలుస్తుంది టీడీపీ. ఇక్కడ గెలిచే అవకాశం వైసీపీకి అసలు అవకాశం లేదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోయే పరిస్థితి. పవన్ కళ్యాణ్ టీడీపీ పొత్తుతో రాష్ట్రం టీడీపీ జనసేన చాలా బలంగా కనిపిస్తుంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వంలో చాలా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి చాలా ఘోరంగా విఫలమయ్యాడు. దానివల్ల ఈ జనసేన టీడీపీ గెలుస్తుందని పక్కగా నేను.